తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో పాల్గొని తమ ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులకు మనందరం కూడా ఘనంగా మన ముఖ్య అతిథులు అందరూ అమరవీరుల స్తూపం దగ్గర పూలమాలతో నివాళులు అర్పించడం జరుగుతుంది என்ன <laughs> <laughs> గుడ్ గార్డ హాన కున్న పొందుతున్నాం అనాయ్ చూడండి అన్నకడ ప్రాగ్పోతుంట కండి అన్నం హ్ నసే ఈ ఉంటా పసంట కార్యక్రమానికి అధ్యక్షుడైన ఆడపిల్లలను ఆనందంగా ఉన్న అందుకే కోటి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా రెండు వందల యూనిట్ల వచ్చి సరఫరా ఇందరూ సమానంగా తెలంగాణ మహిళలతో విద్యుత్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది మహిళలు పెట్రోల్ పంపుల నిర్వహణ మహిళా శక్తి క్యాంటీలు నిర్వహణ చేయబడ్డారు శిల్పారంగంలో వంద ఎందుల మహిళా శక్తి స్థానాలను ప్రభుత్వం ప్రారంభించింది మహిళా సంఘాల ద్వారా ఆరు వందల బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీ అంతే విభాగం నిర్ణయించారు ఇందులో ఉండే వస్తువులు ఇప్పటికే అంద చేయడం జరిగింది లైక్ల దృష్ణ విభితి దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలోకి వచ్చిన కేవలం ఎనిమిది రెండు కాలంలో ఇరవై లక్షల మంది రైతులను పునరుమితులు చేయడం జరిగింది ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్లు పునార్పులు చేశారు రైతు పెట్టుబడి సాయం పెంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తున్నారు రైతులు పండించిన ప్రతి గింజ కొనుగోలు చేస్తూ ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాల్లో నగదు జమ చేయడం జరుగుతుంది రెండు కోట్ల తొంభై లక్షల టన్నుల ధాన్యం పండించి తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా నిలిచారు గారు రెండు కదా ఎల్లప్పుడూ నిజాయితీగా పారదర్శకంగా ప్రజా సేవే లక్ష్యంగా మనం ముందుకు ఎక్కడ కూడా ఎటువంటి తప్పుడు విషయాలకి అధికారులు ఆస్కారం ఇవ్వద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం మరి నేను నా శాఖలో ఇరిగేషన్ శాఖ కానీ సివిల్ సప్లైస్ శాఖలలో ఈ జిల్లాలో నాకు వచ్చిన విజ్ఞప్తులన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము ఇరిగేషన్ విషయంలో నాగార్జున సార్ గారి రెండు కానీ మూసీ విషయంలో కానీ ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కానీ మరి ఎత్తిపోద పథకాల విషయంలో కానీ మరి పాతవి అన్ని అవసరం ఉన్న ఆపరేషన్ చేస్తూ ఎక్కడెక్కడ నీటి వసతుల్లో కొత్త పథకాలను మంజూరు చేసి నిర్మిస్తున్నామని చెప్పి మనం చేస్తున్నా ధాన్యం సేకరణలో వని ధాన్యం సేకరణలో గతంలో ఎన్నడూ జరగని విధంగా అత్యధిక ధాన్యం మరి దొడ్డు రకాలకి ఎంఎస్పి ధరపై సన్న రకాలకి ఐదు వందల రూపాయలు కోర్టు మరి ప్రతి గింజ కొనుగోలు చేస్తున్న విషయం నేను చేస్తున్నా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక విప్లవాత్మక మార్పు తీసుకొస్తూ గతంలో రాష్ట్రంలో తొడ్డు బియ్యం కోర్సు క్రేజ్ ఇచ్చేవారు రాష్ట్ర కాలంలో ప్రతి వ్యక్తికి కడుపు నిండా ఆహారం పెట్టాలి అన్నం పెట్టాలి

మీకు మేలు చేయడానికి మీ జీవితంలో వెలుగు నింపడానికి మా జీవితం అంకితం చేస్తున్నావు అని చెప్పి ఈరోజు నేను ఫోర్ చేస్తూ భూమిస్తున్నాను अरू <laughs>